బైకులు సమస్య. రెండవది వేరే బైకులు ఆయన మేము ప్రభుత్వం మీద కోరాల్సింది ఏంటంటే మాకు కిలోమీటర్ ఈ రెండు మాకు ఫేర్ అనేది అంటే కిలోమీటర్కి ఇంత అనేది తగ్గింది, అప్పటికి ఇప్పటికి చాలా తగ్గింది. మాకు ఈ కిలోమీటర్కి పెంచాలి. రెండవది కుటుంబానికి సొంత కుటుంబానికి వాడుకోవాల్సిన బైకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కోసం వాడుతున్నాడు, అది కూడా ఓన్ ప్లేట్ల మీద. అది బైకులు తీసేయాలి మొత్తానికి.
ఇప్పుడు మేము అట్లా అంటే గవర్నమెంట్ ఏమంటలేదు, దానికి మేము సంబంధం లేదు. గవర్నమెంట్ నుంచి మాకు ఏమైనా రూల్ పాస్ అయితే దాన్ని ఫాలో అవుతాం.
ఇప్పుడు మీరు ఏదైతే ఊబర్లో మీరు ఎన్రోల్మెంట్ అయ్యారు కదా, మీకు ఇన్సూరెన్స్ ఇచ్చిరా?
ఏమీ లేదు అసలు, ఇన్సూరెన్స్ లేదు, ఏమీ లేదు అసలు.
ఇన్సూరెన్స్ ఇవ్వలేదు మీకు. ఏమన్నా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కానీ అన్నీ ఉంటుంది.
ఫ్రీ బుకింగ్
ర్యాపిడో ఊబర్ కూడా ఉన్నది, ఊబర్కు ఉన్నది, ర్యాపిడోకు ఉన్నది, అందరికి ఉన్నది.
అందరికి ఉంటుంది అన్న. అంటే అదే 3 బుకింగ్లు కొడితే ఉంటుంది కదా చెప్పు. ఉంటుంది. ఒక 3 బుకింగ్లు రోజు 3 బుకింగ్లు కొడితేనే వాళ్ళు అక్కడ ఏమైనా యాక్సిడెంట్ కానీ జరిగితే అప్పుడు అది
అంటే
అది కూడా వీళ్ళు పోయి మళ్ళీ అది
యాక్చువల్ ఏంటంటే ఊబర్లో ఎప్పుడైతే ఎన్రోల్మెంట్ అవుతారో 250 రూపాయలు వీళ్ళు ఏదో ఫీజు తీసుకుంటారు కదా, 250 350 ఫీజు తీసుకుంటారు కదా per day 9 Rupees.
per day 9 rupees, per day 9 rupees platform.
అంటే అదే ఇయర్లీ మిమ్మల్ని రిజిస్టర్ కావాలంటే దాంట్లో రిజిస్టర్ కావాలంటే అంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు అంటే రిజిస్టర్ కావాలంటే
అట్లేం లేదు, ఫ్రీ రిజిస్ట్రేషన్ అది. ఫస్ట్ వీళ్ళు ఏం చేసారు, ఫ్రీగానే డౌన్లోడ్ చేసారు అన్నీ.
ఫస్ట్ చేసిరు, కానీ ఇప్పుడు ఒక పైసలు పెట్టారు, 300 రూపాయలు పెట్టారు.
ఇప్పుడైతే ఇప్పుడు పెడుతున్నారు,
ఇప్పుడుందా? ఇప్పుడుందా?
300 రూపీస్
తెలియదు.
బయట తీసుకుంటున్నారు.
ఏదైతే చేసిరో చేసిన తర్వాత మీకు ఏంటంటే 5 లక్షల రూపాయల insurance, 5 lakhs rupees accidental insurance, మళ్ళీ వాళ్ళ తల మీద ఒక హెల్మెట్, అంటే బైక్ వాళ్ళకి టూ వీలర్ వాళ్ళకి
లేదు, వాళ్ళు తీసుకుంటారు అంతే. లేదన్నా, అది వాళ్ళు తీసుకుంటున్నట్టున్నారు. ఏది మన రిజిస్ట్రేషన్ చేస్తారు చూసినావా, వాళ్ళు తీసుకుంటున్నారు తప్పించి అటాచ్మెంట్ చేసే వాళ్ళు తీసుకుంటున్నారు కమిషన్స్.
కంపెనీ తీసుకుంటుంది.
కానీ ఈ కంపెనీ నుంచి అయితే ఏం లేదు అన్న, అలాంటిది ఏం లేదు. ఫ్రీయే అది.
ఫ్రీ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ అందులో డ్యూటీ చేయొచ్చు సార్.
ఫ్రీ డౌన్లోడ్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్ డౌన్లోడ్
అట్లా ఉంది సిస్టమ్.
పేమెంట్స్ రిలేటెడ్ ఇష్యూస్
ఇప్పుడు ఏం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం వీళ్ళు చేస్తారు, చేసి
వాళ్ళకి సీరియస్ అయ్యే వరకు
సరే.
300 ఫీజు వసూలు చేస్తారు.
అలా ఉండదు.
అట్లుండదు కథ,
ఓకే అన్న, thank you అన్న.
మీరు ఒక పని చేయండి అన్న, అందరు మీరు ఒకసారి మాట్లాడుకోండి, మీరు నాకు కన్ఫర్మ్ చేయండి.
అట్లా ఉంది.
నేను ఒక దినం పెద్ద లెవెల్లో మీటింగ్ పెట్టి ఏమేమి ఉన్నదో అంతా రాసుకొని మనం ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి అందరికి ఆర్టీఓ వాళ్ళకి వాళ్ళందరికీ మనం.